అరటి చెట్టును, అరటి ఆకును, అరటి పండ్లను హిందూ మతంలో చాలా పవిత్రంగా పరిగణిస్తాం. ఎందుకంటే అరటి ఆకుల్లో శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి నివసిస్తుంది. అందుకే అరటి చెట్టును దైవంగా పూజించి భావిస్తాం. పూజలో లేదా పవిత్రమైన కార్యాల్లో ఉపయోగిస్తాం. అరటి చెట్టు గురించి ఒక నమ్మకం ఉంది. అరటి ఆకుల నుండి సానుకూల శక్తి ప్రవహిస్తుంది. ఇది ఇల్లు లేదా చుట్టుపక్కల ప్రాంతాల్లోని ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. చాలామంది అరటి ఆకుల్లో ఆహారం తింటారు. వివాహాది వంటి శుభ సందర్భాల్లో కూడా అరటి ఆకుల్లో అతిథులందరికీ ఆహారం వడ్డిస్తారు. అరటి ఆకులపై ఆహారం నుంచి దేవుళ్ళకి కూడా నైవేద్యంగా మనం సమర్పిస్తాం. అయితే అరటి ఆకులపై ఏ ఏ దేవుళ్లకు నైవేద్యం సమర్పించాలో చూద్దాం. అరటి చెట్టులో శ్రీ మహావిష్ణువు నివసిస్తాడు. అందుకే అరటి ఆకుల్లో దేవుళ్ళకి ఇష్టమైన ఆహారాన్ని నైవేద్యంగా సమర్పించాలి. ఇంట్లో ఉన్న పూజ గదిలో కూడా అరటి ఆకులో విష్ణుమూర్తికి నైవేద్యం సమర్పిస్తే సుఖశాంతులు లభిస్తాయి. శ్రీ మహావిష్ణువును పూజించిన తర్వాత ఎవరి వివాహంలో అయినా ఆటంకాలు ఎదురైతే అరటి ఆకులపై ఆహారం నైవేద్యంగా పెట్టాలి. ఇలా చేస్తే వివాహానికి సంబంధించిన అడ్డంకులు తొలగిపోతాయి. ఇక లక్ష్మీదేవి అరటి ఆకులపై నివసిస్తుంది. అందుకే అరటి ఆకులపై లక్ష్మీదేవికి ఆహారాన్ని ఎప్పుడూ నైవేద్యంగా సమర్పించితే మంచిది. ఇలా చేస్తే అమ్మ అనుగ్రహం లభిస్తుంది. ఇంట్లో సుఖ సంతోషాలుంటాయి. అరటి ఆకులపై గణేశుడికి కూడా ఆహారం నైవేద్యంగా సమర్పించాలి. గణేశుడికి అరటి పండు చాలా ఇష్టం. ఎందుకంటే ఆయన ఏనుగు స్వరూపం. అరటి ఆకులో ఆహారం పెట్టడం గణేశుడికి చాలా శుభప్రదం. ప్రసన్నుడై ఆయన కోరిన కోరికలు తీరుస్తాడు. అరటి ఆకులపై జగదంబకు ఆహారాన్ని నైవేద్యంగా సమర్పించడం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఏ భక్తుడైనా దుర్గాదేవికి అరటి ఆకులో ఆహారాన్ని నైవేద్యంగా సమర్పిస్తే దుర్గాదేవి ఆశీర్వాదం లభిస్తుంది. ఆ ఇంట్లో ఆనందం, శాంతి, శ్రేయస్సును తెస్తుంది. జీవితంలో ఏర్పడిన సమస్యలు తొలగిపోతాయి.